మీరు ఒక్కసారి కొట్టి చూడండి, మీకే రిజల్ట్ మూడు రోజులలో రిజల్ట్ రిజల్ట్ వస్తుంది.
నీకు వచ్చిందా మూడు రోజులలో?
నాకు
అంటే ఏం ఏం ప్రాబ్లం ఉండే నీకు?
అది ఇదేనా ఏం పేను బంకు ఉండే ఎక్క మావ ఎక్కువ ఉండే, దాంతో ఏం రిజల్ట్ రాలే,
పేను బంక్ ఉండేనా? మావా ఎక్కువ ఉండే, రిజల్ట్ రాలే, పత్తి కూడా పెరగలేదా?
పెరగలే.
అయితే మళ్ళీ ఏం కొట్టినావు మరి?
మళ్ళా యూట్యూబ్లో చూసి ఆల్ క్లియర్ అని ఆర్డర్ చేసిన అన్న, ఆర్డర్ చేసిన.
ఆల్ క్లియర్ మందు ఆర్డర్ చేసినావు. హలో ఫ్రెండ్స్ నమస్తే, welcome to Aaryan farms. అయితే ఈ రోజు అయితే మనము ఒక రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. పత్తి పండించే రైతు అన్నమాట. అయితే ఈ రైతు ఆల్ క్లియర్ అనే మందు కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఈ రైతు ఏంటంటే వ్యవసాయం అనేది చాలా మంచి వ్యవసాయం చేస్తున్నాడు. అంటే మంచి మంచి ట్రిక్స్ అయితే యూజ్ చేసి వ్యవసాయం అయితే చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మనకు ఈ పత్తి పంటలో వెజిటేటివ్ గ్రోత్ రాకుండా ఏం చేయాలి, ఆ తర్వాత ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి ఏం చేయాలి, ఫ్లవర్ మంచిగా సెట్ కావడానికి ఏం చేయాలి, ఇట్లా పూర్తి రాలు ఈ రైతుకు మంచి అనుభవం అయితే ఉందన్నమాట పత్తి పంటలో. ఆ తర్వాత మనకు ఈ పత్తి పంటలో ఏంటంటే తెల్ల వేర్లు విషయానికి కూడా చాలా మంచి టెక్నిక్ అయితే ఉందన్నమాట. అవి పూర్తి వివరాలు చూద్దాము. ఈ రైతు యొక్క అనుభవాలు మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్. అయితే నమస్తే అన్న,
నమస్తే అన్న.
మీ పేరు, ఊరు, మండల్, డిస్టిక్ ఒకసారి చెప్పు.
అన్న డిస్టి తానూరు మండల్, గ్రామం బెంబర్, డిస్టిక్ నిర్మల్.
ఓకే, నిర్మల్, పాత ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణ.
అవు
అయితే అన్న నువ్వు గత ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నావు?
అన్న నేను దస్ బారా సాల.
పది పన్నెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నావు.
అవు
అంటే నీ చిన్నతనం నుంచి వ్యవసాయంలోనే ఉన్నావు.
అవు అవు.
ఓకే ఓకే ఓకే. అయితే ప్రజెంట్ నువ్వు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నావు ప్రస్తుతం ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం అన్న ఏడు ఎనిమిది ఎకరాలు ఉన్నది.
ఏడెనిమిది. అంటే ఏమేమి పంటలు వేసినావు మరి నువ్వు?
సోయా పత్తి ఉన్నది.
సోయా పత్తి వేసినావు.
అవు
అచ్చా అచ్చా, సోయాబీన్ ప్లస్ పత్తి. ఇంకా కంది అంటే తొగరు వేసినావా?
పత్తి తొగరు ఉన్నది, సోయాలు ఉన్నది, సోయాలు ఉన్నది, పత్తిలో ఉన్నది,
అంటే ఎలా సోయా సోయాలా ఉన్నది. సోయా తీసిన తర్వాత ఏం పంట వేస్తావు?
మక్క.
మొక్కజొన్న వేస్తావు.
అవు
ఇంకా నువ్వులు ఏమైనా పండిస్తావా?
అవు నువ్వులు పత్తి వేసి నువ్వులు పండిస్తా, పత్తి తీసేసి.
పత్తి తీసేసిన తర్వాత నువ్వులు వేస్తావు.
అవు
అచ్చా, నీకు బోర్ ఉంది కదా?
బోరుంది
ఓకే ఓకే ఓకే. అయితే మరి ఇప్పుడు నువ్వు ఈ పంట పత్తి పంట అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనము చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి అది ఎంత చిన్నగా ఉందో, దీనికి దానికి ఒకే రోజు పెట్టిన అనమాట రైతు. సో ఈయన మేనేజ్మెంట్ ఏం చేసిండు అనే పూర్తి వివరాలు అయితే చూద్దాము. అయితే నువ్వు ఇది ఎన్ని రోజులా పెట్టింది పత్తి?
అన్న జూన్ ఇరవై ఎనిమిదికి.
జూన్ ఇరవై ఎనిమిదికి పెట్టినావా?
అవు
అయితే సరాసరిగా ఒక ముప్పై ఐదు నలభై రోజుల మధ్యలో పంట ఇది.
ముప్పై ఐదు రోజులు. అవు
అచ్చా అచ్చా. అయితే ఇప్పుడు అంటే స్టార్టింగ్ నుంచి ఏం చేసినావు? అంటే మొదటి స్ప్రే ఏం చేసినావు నువ్వు?
అన్న మొదటి స్ప్రే అయితే ఇమిడా ఇమిడా క్లోరో.
ఇమిడాక్లోప్రిడ్ చేసినావు.
అవు దాంతో ఏం రిజల్ట్ రాలే.
రిజల్ట్ రాలే అంటే ఏం ఏం ప్రాబ్లం ఉండే నీకు?
అది ఇదేనే పేను బంకు ఉండే ఎక్క మావ ఎక్కువ ఉండే, దాంతో ఏం రిజల్ట్ రాలే,
పేను బంక్ ఉండేనా? మావా ఎక్కువ ఉండే, రిజల్ట్ రాలే, పత్తి కూడా పెరగలేదా?
పెరగలే.
అయితే మళ్ళీ ఏం కొట్టినావు మరి?
మళ్ళా యూట్యూబ్లో చూసి ఆల్ క్లియర్ అని ఆర్డర్ చేసిన అన్న.
ఆల్ క్లియర్ మందు ఆర్డర్ చేసినావు.
ఆర్డర్ చేసిన ఇప్పుడు పదిహేను రోజుల కొట్టి ఇప్పుడు ఏం లేదు అన్న, మొత్తం సాఫ్ అయిపోయింది.
చూపించు ఒకసారి.
ఇగో ఇట్లున్నది,
చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా వచ్చింది. బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చినాయి చూడండి. బ్రాంచెస్ కూడా ఎంత దగ్గర దగ్గరగా రావడం జరిగింది. ఈ ఆల్ క్లియర్ మందు కొట్టిన తర్వాత క్లియర్గా ఒక్క పేను బంక లేదు, దోమ లేదు, ఏం లేదు. ఈయన కొట్టి కూడా మనకు సరాసరిగా ఒక పదిహేను రోజులు అని చెప్తా ఉన్నాడు. అయితే మరి అన్న, మరి ఇప్పుడు పేను బంక క్లియర్గా పోయిందా మొత్తం?
మొత్తం క్లియర్ అయిపోయింది అన్న.
మొత్తం.
ఆవు
అయితే ఇప్పుడు చాలా మంది రైతులు ఒక డౌట్ పడతా ఉన్నారు, పోతుందా లేదా అని చెప్పేసి. నువ్వేమని చెప్పగలుగుతావు వాళ్ళకు?
అన్న, మీరు ఒక్కసారి కొట్టి చూడండి, మీకే రిజల్ట్ మూడు రోజులలో రిజల్ట్ రిజల్ట్ వస్తుంది.
నీకు వచ్చిందా మూడు రోజులలో?
నాకు వచ్చింది.
ఓకే ఓకే, మూడు రోజులు,
ఇప్పటిదాకా ఏ ఏం లేదు, మొత్తం సాప్ ఉన్నది,
పదిహేను రోజుల దా పదిహేను రోజుల ఇప్పటిదాకా అయితే ఏం లేదు.
ఏం లేదు.
ఎన్ని రోజులు పనిచేస్తుంది అన్న నువ్వు అనుకుంటున్నావు?
ఇరవై పదిహేను ఇరవై దాకా చేస్తుంది అన్న, పని చేస్తుంది.
పదిహేను ఇరవై రోజుల దాకా పనిచేస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు. అచ్చా, అయితే ఇప్పుడు నువ్వు ఇలా గుంటుక కొట్టినావు కదా, ఇప్పుడు గుంటుక ఏంటంటే నువ్వు ఇట్లా బోదెలు ఎక్కించినట్టు కనబడతా ఉన్నది కదా, అయితే ఇట్లా ఎందుకు ఎక్కించినావు, దీనివల్ల లాభం ఏముంటుంది చెప్పు?
ఆవో అన్న, ఏం లేదు, దీనిది ఎంత మట్టి ఎక్కించినామంత ఏర్లు పెరుగుతాయి అన్నట్టు.
ఏర్లు అనేటివి పెద్దగా అవుతాయి, ఏర్లు బలంగా అవుతాయి అన్నమాట.
పెరుగుతాయి, బలంగా అవుతుంది చెట్టు.
మళ్ళీ తెల్ల వేర్లు కూడా వస్తాయని చెప్పినావు కదా.
వస్తాయి, ఇగో తెల్ల ఏర్లు కూడా వస్తాయి మొత్తం. ఇగో అవి
తెల్ల వేర్లు కూడా చూడండి ఫ్రెండ్స్, అక్కడ వైట్ వైట్గా కనబడుతున్నాయి. ఆ తెల్ల ఏర్లు ఎంత ఎక్కువ పెరిగితే అంత మించి మనకు దిగుబడి అయితే తీసుకోవచ్చు అనమాట.
దిగుబడి వస్తుంది
సో చూడండి ఇక్కడ క్లియర్గా మొత్తం తెల్ల వేర్లు అనేది కనబడతా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకేం లాభం ఉంటుంది ఇట్లా మట్టెక్కించడం ద్వారా?
అన్న. వర్షం ఎక్కువ పడితే మొత్తం ఇట్లా సాలు పట్టుకొని పోతుంది, చెట్లకేం చెట్లకేం ప్రాబ్లం రాదు.
నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎఫెక్ట్ కాదు. ఇంకోటి కలుపు,
కలుపు మన కలుపు అన్న మనకు ఎక్కువ కలుపు కలిపేదలగదు.
ఇట్లా మట్టెక్కిస్తే ఏంటంటే కలుపు కలుపు కూడా రాదు.
మట్టి ఎక్కిస్తే సన్నం సన్నం కలుపు ఉంటేవి అది మూసిపోతుంది, దాంతో ఇదవుతుంది.
ఓకే, ఇప్పుడు నువ్వు కలుపు అంటే కల్పించినావా ఏమైనా గడ్డి మందు కొట్టినావు ఇలా?
ఏం కొట్టలే అన్న, ఒకటేసారి కల్ కలుపు అయింది మనది ఫస్ట్ సారి.
ఒకసారి కలుపు అయింది. గుంటుకు ఎన్నిసార్లు కొట్టినావు?
నాలుగు నాలుగోసారి అయింది.
నాలుగోసారి గుంటుకు అయింది. ఒకసారి మట్టి ఎక్కిచ్చేసినావు. అడుగు మందులు ఎన్ని వేసిన? ఒకటే
ఒకసారి కాదు, మట్టి ఎక్కి చూడు మూడోసారి ఇది.
ఆ కొట్టినప్పుడు మట్టి ఎక్కించినావు.
ఆవు గుంటు కొట్టినప్పుడు మట్టి మట్టి ఎక్కిపించాను.
అయితే నువ్వు అంటే ఇదే ఈ మట్టి ఎక్కించుడు ప్రతి సంవత్సరం చేస్తావు, ఇదే సంవత్సరం చేసినావు
ఇదే సంవత్సరం చేస్తున్నా
అంటే ఏడ ఎవరు చెప్పారు మరి ఇట్లా ఎక్కియాలని చెప్పి?
ఇట్లా. నేనే
నువ్వే అంటే అంటే యూజ్ చేసినావు అనుకో,
నేనే యూజ్ చేసి చూడాలా ఈ సంవత్సరం అని.
ఏమైనా లాభం అవుతుందా లేదా అని చేసి. ఓకే ఓకే.
ప్రతి సంవత్సరం ఎక్కిస్తుంటే కానీ లాస్ట్ లాస్ట్ స్టేజ్లల్లా పత్తి పెద్దగా అయినప్పుడు ఎక్కిస్తుంటేమి.
ఆహా, పత్తి పెద్దగా అయినప్పుడు
అప్పుడు చిన్నప్పుడునే ఎక్కిస్తున్నా అయితేనే ఎర్లు మనకు బాగా అనిపిస్తున్నాయి చెట్ల కింద.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎక్కించినావు. ఆహా, బాగా అనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే ఇట్లా మట్టి ఎక్కించుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు. ఇట్లా ఎక్కించుకుంటే మనకు తెల్ల వేర్లు వస్తాయి కాబట్టి దిగుబడి కూడా, బ్రాంచెస్ కూడా చూడండి. అయితే నన్ను సీడ్ ఏది పెట్టినావు? ఇది బాగుంది బ్రాంచెస్, రాశి షిఫ్ట్ ఎర్లీ వెరైటీ.
ఇది రాశి రాశి స్విఫ్ట్ అన్న. అవు అవు.
అయితే ఇది తీసిన తర్వాత ఇంకా వేరే పంట ఏమన్నా వేస్తావా?
వేరే పంట నువ్వులన్నా మొక్కజొన్న అన్నా వేస్తాన్నా.
నువ్వులన్నా మొక్కజొన్న వేసుకుంటావా? రాశి షిఫ్ట్ పెట్టిన రైతు చూడండి, బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది.
అవు.
ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తూ ఉందన్నమాట. సో చాలా జాగ్రత్తగా రైతు అయితే మంచి మేనేజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నాడు. ఎక్కడికి చూసినా కూడా మీకైతే దోమ కానీ పేను కానీ ఏమైతే కనబడతలేదు. చూడండి, మొత్తము ఇదే మొత్తం గ్రీనిష్గా ఉంది. అయితే ఇప్పుడు వర్షాలు ఫుల్ పడుతున్నాయి కదా, ఎర్రగా ఆగిన మారకొచ్చింది అనేది
మారదే, మస్తు ఉన్న మా ఎర్ర లేదు, ఏం లేదు.
ఏం లేదా?
గ్రోత్ అయితే మంచిగా ఉన్నది.
ఓకే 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 అయితే రైతులకైతే ఇది ఆల్ క్లియర్ కొట్టుకోవచ్చు అని చెప్తావు hundred percent.
కొట్టుకోవచ్చు అన్న, Hundred percent.
Okay okay చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే మంచి మేనేజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇట్లా చేస్తే ఏంటంటే వర్షం పడ్డా కూడా వాటర్ అనేటివి వెళ్ళిపోతాయి కాబట్టి ఇట్లా ఎర్రగా మారడం కూడా ఏమైతే లేదన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. చూడండి, ఫ్లవర్స్ కూడా మంచిగా తగులుతూ ఉన్నాయి చూడొచ్చు. ఎర్లీ వెరైటీ కాబట్టి తొందరనే దీనికి ఫ్లవరింగ్ వస్తూ ఉందన్నమాట. ఈ రాశి షిఫ్ట్ అనేది వన్ ట్వంటీ వన్ థర్టీ డేస్లో వచ్చే ఒక మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఎక్కడ కూడా నీట్గా ఉంది, మొత్తం కలుపు కూడా లేదు. రైతు బాగా మంచి మేనేజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఇట్లాంటి మేనేజ్మెంట్ చేసుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఆ తర్వాత ఆల్క్లియర్ అనే మందు కూడా ఈ రైతు అయితే కొట్టడం జరిగింది. దాని యొక్క రిజల్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది అని ఆ రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో రిజల్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఎక్కడ కూడా బ్రాంచెస్ కూడా మంచిగా రావడము, ఫ్లవరింగ్ రావడము, ఇప్పటికి కూడా పెయిన్ బంక ఏం లేదు. సో చాలా బాగుంది. ఎవరైనా ఈ ఆల్క్లియర్ అనే మందు వాడాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. దీనికి దీని లెక్క వచ్చిన రిజల్ట్ వేరే ఏ మందులు కూడా ప్రస్తుతం వస్తలేదు. చాలా మంచి డిమాండ్ ఉన్న మందు కూడా ఇప్పుడైతే చాలా బాగుంది. సెకండ్ స్ప్రే లాగినా కొట్టుకోవచ్చు. ఆ తర్వాత మనము థర్డ్ స్ప్రే ఏం కొట్టాలనేది నెక్స్ట్ ఒక వీడియో అయితే వస్తుంది. సో దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. మన వీడియోస్ ఫాలో అవుతున్న రైతులు ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మన బ్రదర్ వచ్చేసి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Thank you అన్న.
Thank you అన్న.